బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి గ్రామంలో రెవెన్యూ గ్రామ సభ జరిగింది. ఈ గ్రామ సభలో ఎమ్మార్వో వీరి సుధీర్ పాల్గొన్నారు. పలు సమస్యలపై గ్రామస్తుల వద్ద నుండి అర్జీలను స్వీకరించారు. స్వీకరించిన అర్జీలను త్వరితగతిన పరిష్కరిస్తామని ఆయన వారికి హామీ ఇచ్చారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ హరినారాయణన్ ఆదేశాల మేరకు 5వ తేదీ నుండి 10వ తేదీ వరకు గ్రామ సభలు నిర్వహించనున్నామని తెలిపారు. భూ సమస్యలను పరిష్కరించేందుకు రైతులతో మమేకమవుతామన్నారు. వారి వద్ద నుండి అర్జీలను స్వీకరించి వారి సమస్యలను 21వ తేదీలోపు వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామన్నారు. అనంతరం గ్రామ సర్పంచ్ పెంచలయ్య మాట్లాడుతూ తమ గ్రామంలో గత కొంతకాలంగా రైతులు భూ సమస్యలు ఎదుర్కొంటున్నారన్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మార్వో సుధీర్ బాబు గ్రామ సభలను ఏర్పాటు చేసి రైతుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు అధికారులు, గ్రామస్తులు, రైతులు పాల్గొన్నారు.
పురాతన గ్రామం వరకు కూడా రీసర్వేలో దాన్ని కవర్ చేయడం జరిగింది. ఒకే సర్వే నెంబర్ ఇవ్వడం వల్ల చాలా సంతోషించదగ్గ విషయం. కాకపోతే ఏదైనా ఒక పని చేసేటప్పుడు చిన్న చిన్న లోపాలు కూడా సహజంగానే అలా 2 సెంట్లు రావడం, లేదు 3 ఎకరాల పొలం ఉండాల్సిందే 2 ఎకరాల 20 సెంట్లు 30 సెంట్లు చాలా చూపించకపోవడం వల్ల కూడా ఈ కొలతలని మెజర్మెంట్స్ తగ్గడం కూడా జరిగింది. తర్వాత రీసర్వే చేసేటప్పుడు ఆ పొలంలో ఎవరున్నారు, ఇప్పుడు కౌలుకు చేసే వాళ్ళు ఉంటే ఆ సంబంధిత పాత రోజుల్లో ఎవరి పేరుతో అయితే ఉండిందో ఆ పొలము అవే ఇప్పుడు చూపించడం, అది జాయింట్ ఎల్పిఎం గా నమోదవడం. ఇప్పుడు ఏదన్నా బిడ్డ పెళ్ళయ్యో లేకపోతే ఏదన్నా అత్యవసరమైన హాస్పిటల్లో బాగాలేకో ఆ పొలం అమ్ముకోవాలంటే అమ్ముకోలేని పరిస్థితి. ఎందుకంటే అది చాలా పెద్ద సమస్య అయిపోయింది సార్. అదొకటి ఎల్పిఎం సమస్య కానీ, తర్వాత ఈ అగ్రిమెంట్లు అనేది పాత రోజుల్లో ఈ డబ్బు దీని జిరాక్స్ ఉందా? ఆ జిరాక్స్ కూడా పెట్టి వాలంటీర్ అర్జీ ఒక సర్వే నెంబర్ 118 ఇంకో సర్వే నెంబర్
అందరికీ నమస్కారం. గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారు గత 2 రోజుల క్రితంగా ఈ యొక్క రెవెన్యూ గ్రామ సభలు కండక్ట్ చేయమని చెప్పేసి మాకు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. ఏదైతే రీసర్వే కంప్లీట్ అయిన విలేజెస్ ఏమున్నాయో ఆ అన్ని విలేజెస్లో రెవెన్యూ గ్రామ సభలు 5వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు కండక్ట్ చేయమని చెప్పి జరగటం జరిగింది. అందులో భాగంగా షెడ్యూల్ వేయడం జరిగింది. ఈరోజు పెనుబల్లిలో ఈ యొక్క రెవెన్యూ గ్రామ సభ, ఈ రీసర్వే కంప్లీట్ అయిన విలేజెస్ కాబట్టి దీంట్లో రెవెన్యూ గ్రామ సభ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో గతంలో రీసర్వే జరిగినప్పుడు ఏవైనా సవరణలో తప్పులు, పేర్లు కానీ, అట్లాగే ఒకరి ల్యాండ్ ఒకరికి పడటం కానీ, అట్లాగే ఇంకా సాదా బైనామా కేసెస్ ఏమైనా పెండింగ్ ఉన్నాయా అలాంటి కేసెస్ కానీ, అలాగే ఇంకా రెవెన్యూ ఇష్యూస్ ఏదైనా పొలానికి సంబంధించి అవి ఉన్నట్లయితే వాటికి సంబంధించినటువంటి పిటిషన్స్ని స్వీకరించి 21వ తారీఖు లోపల ఎంక్వైరీ చేసి వాళ్ళకి పరిష్కారం చేయమని చెప్పేసి మనకి గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసినారు. వాళ్ళ ఆదేశానుసారంగా ఈరోజు ఇక్కడ గ్రామ సభ కండక్ట్ చేయటం జరిగింది. ఈ గ్రామ సభలో వచ్చినటువంటి ప్రతి ఒక్క సమస్యని అర్జీ రూపంలో తీసుకొని వాళ్ళని పరిష్కరించి సమస్యని క్లియర్ చేస్తామని చెప్పేసి తెలియజేయటం జరుగుతుంది. ఈ గ్రామంలో సుమారుగా ఒక 80 అప్లికేషన్స్ సాదా బైనామా కేసులు రావటం జరిగింది. అందులో మేము 11, 12 నోటీసులు తయారు చేసి ఎంక్వైరీ పార్ట్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. 13 ఏలో వాళ్ళకి సబ్ రిజిస్ట్రార్కి పంపించి వాళ్ళు ఏదైతే వాల్యూ వీళ్ళకి కట్టమని చెప్తారో ఆ వాల్యూని కట్టించిన తర్వాత వీళ్ళని వెబ్ల్యాండ్ 2లోకి తీసుకురావడానికి కూడా ఒక ప్రొసీజర్ ఫాలో అయ్యి ఆ ప్రొసీజర్ ప్రకారం తీసుకొచ్చి వీళ్ళని ఫాలో చేస్తాం. ఇప్పటికే 90% వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒక 3 డేస్లో మొత్తం ఎంటైర్ ప్రాసెస్ కంప్లీట్ చేసి వాళ్ళకి మేము వాళ్ళని వెబ్ల్యాండ్లోకి తీసుకురావడం జరుగుతుందని చెప్పేసి తెలియపరుస్తున్నాను. ఇందులో ఎటువంటి సందేహాలు లేదు. ఎవరెవరు ఏవేవో అపోహలు రేపుతున్నారు. వాళ్ళకి అందరికీ తెలియజేయటం ఏంటంటే రైతులందరికీ కూడా మీకు 1 or 2-3 డేస్లో మేము మొత్తం కంప్లీట్ చేసి మీకు వర్క్ని ఫినిష్ చేస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాను. అగ్రిమెంట్లకి అవంతా కంప్లీట్ అయిన వెంటనే వాళ్ళని ఆ సేల్ ప్రొసీడింగ్స్ కట్టించి వాళ్ళని రైతుగా వాళ్ళని ఓనర్గా ట్రీట్ చేస్తూ అట్ the same time వాళ్ళని అడంగల్లో కూడా తీసుకురావడానికి మేము చర్యలు తీసుకుంటున్నాం.
ఈరోజు ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఈ రెవెన్యూ సమస్యలపైన పెనుబల్లి గ్రామంలో ఉన్నటువంటి ఈ రీసర్వేలో జరిగినప్పుడు ఎటువంటి సాదా బైనామాలు అయితేనేమి, ఎల్పీ నెంబర్లు, ఎల్పిఎం నెంబర్లు ఇద్దరికి ముగ్గురికి జాయింట్ ఎల్పీ నెంబర్లు వచ్చిన ఈ కారణాలు, ఏదన్నా కొన్నిట్లో పొలం ఎక్స్టెంట్ తగ్గి కొందరికి ఎక్కువ వచ్చి ఉండేటివి, పేర్లు తప్పులు పడి ఉండేటివి, ఇవన్నిటికీ సంబంధించి ఈరోజు అప్లికేషన్లు తీసుకోవడానికి మన గౌరవ ఎంఆర్ఓ గారు వచ్చి ఉన్నారు. ఈరోజు మొన్న జరిగినటువంటి జగనన్న సురక్ష కార్యక్రమంలో గౌరవ కలెక్టర్ గారు వచ్చారు. ఆ రోజు సమస్యల్ని రైతులు ఏమంటే సాదా బైనామాల మీద గౌరవ కలెక్టర్ గారికి చెప్పారు. కలెక్టర్ గారు ఎమ్మార్వో గారికి అప్పుడే ఇలా ఈ సమస్యలన్నింటినీ కొంచెం రైతులందరికీ సమస్యలు లేకుండా చేయండి అని చెప్పి కలెక్టర్ గారు ఎమ్మార్వో గారికి కూడా చెప్పడం జరిగింది. ఆ వెంటనే అదే విషయాన్ని మేము ఎమ్మెల్యే గారికి కూడా విన్నవించాము. ఇలా సమస్యలు ఎక్కువగా ఉన్నాయన్న, ఈ సమస్యలన్నింటినీ కొంచెం పరిష్కారం చూపండి అని చెప్తే ఎమ్మెల్యే గారు కూడా మన ఎంఆర్ఓ గారికి ఈ సమస్యల మీద కొంచెం దృష్టి పెట్టండి సార్, ఇవన్నీ చేయండి అని చెప్పడం జరిగింది. ఆ వెంటనే ఎంఆర్ఓ గారు స్పందించి మా గ్రామానికి ఈ గ్రామ సభ పెట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ రీసర్వేలో జరిగిన తప్పుల్ని, సాదా బైనామాల్ని వీటన్నిటిని వెంటనే పరిష్కారం చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నందుకు ఈ ప్రయత్నానికి సహకరించిన గౌరవ కలెక్టర్ గారికి, ముఖ్యంగా తర్వాత ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, మరియు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి రైతులందరికీ సాదా బైనామాల మీద ఈ సమస్యలన్నీ లేకుండా చేస్తున్న ఎంఆర్ఓ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మా పెనుబల్లి గ్రామ ప్రజల తరఫున నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఎంఆర్ఓ గారికి.
Yeah.